నమస్తే, this is Murthy from Visakhapatnam Jagadamba junction. Jagadamba జంక్షన్లో రాత్రి 9:30కి పరిస్థితి చూసారా? వీకెండ్, అందులోనూ శనివారం సాయంత్రం అంటే మార్కెట్ ఇలాగే ఉంటుందండి, హడావుడి హడావుడిగా. ఇదిగో చర్చి ఒకటి ఉంది చూసారు. చర్చి ఒకటి ఇది వరకు బాగా పురాతనంగా ఉండేది, కానీ చాలా బాగా డెవలప్ చేశారండి. కాస్త ముందుకెళ్దాం. ఇదిగోండి జగదాంబ జంక్షన్. జగదాంబ జంక్షన్కి క్లాక్ టవర్ అది. ఇదిగోండి, పేరుకి జగదాంబ అంటారు కానీ ఇక్కడ Sharada theatre, Jagadamba theatre, Ramadevi theatre మొత్తం 3 ఉంటాయండి. అంటే విశాఖపట్నం అనగానే జగదాంబ జంక్షన్, ఆర్కే బీచ్ ప్రసిద్ధి. ఈ నేపథ్యంలో చూసారా ఎంత రణగుణ ధ్వనులతోటి, ఈ ట్రాఫిక్ జాములతోటి ఎంతలా ఉందో. అంటే రాబోయేది డిసెంబర్ కాబట్టి ఇంకా క్రిస్మస్ హడావుడి ఇంకా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. తర్వాత సంక్రాంతి, ఈ షాపింగ్ మాల్స్ హడావుడి మీకు తెలియదే ఉందిలేండి. విశాఖపట్నం మరి కాస్త ఎక్కువ ఉంటుంది. చుట్టుపక్కల మరి ఉత్తరాంధ్ర జిల్లాలకి ఇదే హెడ్ క్వార్టర్ కదండి. ఇదిగోండి క్లాక్ టవర్ ఇది. ఇలాగ వెళ్ళిపోతే ఆర్టీసీ కాంప్లెక్స్, ఇలాగ వెళ్ళిపోతే ఆంధ్ర యూనివర్సిటీ. విశాఖపట్నంలో కనకమహాలక్ష్మి గుడి అందరికీ సుపరిచితమే. కనకమహాలక్ష్మి అమ్మవారికి ఇది అనుసంధానంగా ఒకనొక ఆలయం అన్నమాట ఇది. ఈ ఒకసారి ఎప్పుడైనా వస్తే కనుక జగదాంబ థియేటర్ పక్కనే ఉంటుంది. శ్రీ రాణి చంద్రమణి కళ్యాణ మండపం, శ్రీ సీతారామ చంద్రస్వామి వారి దేవస్థానం, అంబికాబాగ్. ఒక రకంగా రామాలయంలో మన కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయం పర్యవేక్షణలో ఇది కూడా ఉంటూ ఉంటుంది. అది ఒకప్పుడు వార్తా ఆఫీసు, ప్రజెంట్ అయితే లేదులేండి. విశాఖపట్నం జిల్లా కోర్టు ప్రాంగణం అండి ఇది. ఇక్కడ బోర్డు చూస్తే మీకు అర్థమవుద్ది. ఆర్కే బీచ్ 1.5 కిలోమీటర్, సిరిపురం 1.5 కిలోమీటర్లు, ఆర్టీసీ కాంప్లెక్స్ 1.5, కైలాసగిరి 10 కిలోమీటర్లు ఇచ్చాడు కానీ 10 కిలోమీటర్లు ఉండదండి, అది తప్పది. సుమారుగా ఒక 5 కిలోమీటర్లు అంతే.